నమస్కారం, Dharma Rashi ఛానల్కి స్వాగతం. కుంభరాశి వారు నవంబర్ ఇరవై రెండవ తేదీన ఉదయం లేవడంతోనే ఈ ఒక్క చిన్న పదార్థం తినండి. మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఆ చిన్న పదార్థాన్ని మీరు నవంబర్ ఇరవై రెండవ తేదీన తినడం మూలంగా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు చూస్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఊహకందని ఫలితాలను సొంతం చేసుకుంటారు. అలాగే ఆర్థికంగా ఊహించినటువంటి నిజమైన పురోగతిని కూడా మీరు చూస్తారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా నవంబర్ ఇరవై రెండవ తేదీన ఉదయం లేవడంతోనే మీరు తినాల్సినటువంటి ఆ చిన్న పదార్థం ఏంటి, ఆ పదార్థం తినడం వల్ల ఎటువంటి శుభ ఫలితాలను మీరు పొందగలుగుతారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలామంది వ్యక్తులలో ప్రధానమైన లోపం ఏమిటంటే స్థిరమైన ఆలోచన అనేది ఉండదు. ఎందుకంటే ఈ రాశి చరరాశి కాబట్టి ఈ రాశికి చెందిన వ్యక్తులలో ఆలోచనలు స్థిరంగా ఉండవు, నిర్ణయాలు కూడా స్థిరంగా ఉండవు. తీసుకోవలసినటువంటి నిర్ణయాలు కావచ్చు త్వర త్వరగా మారిపోతుంటాయి. అలాగే కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఆవేశం, కోపం కారణంగా జీవితంలో వీరికి వీరే కొన్ని సమస్యలను కొని తెచ్చుకుంటారు. ఇతరులు వీరికి సమస్యలను సృష్టించాల్సిన అవసరం లేదు, రకరకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. అయితే మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులు మీతో సఖ్యతగా ఉంటారు, మీ కోపాన్ని కూడా అర్థం చేసుకుంటారు, మీ మనస్తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. కానీ మిమ్మల్ని అర్థం చేసుకోలేని వ్యక్తులు మీ కోపం కారణంగా ఖచ్చితంగా మిమ్మల్ని దూరం పెట్టేస్తారు. అటువంటి వ్యక్తిత్వాన్ని కుంభరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే కనుక వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికమని చెప్పుకోవాలి. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే ఇంకొక సమస్య వీరి ముందుకు వస్తుంది. ఈ విధంగా ఎన్నోసార్లు ఎన్నో రకాల ఇబ్బందులను పడుతుంటారు. ఆర్థికంగా కూడా మీరు చాలాసార్లు అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా ఇది వరకు మీరు చాలాసార్లు అప్పులు చేసి ఉండొచ్చు. అప్పులు తీర్చడంలో కూడా మీరు విఫలమవుతున్నారు. ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీకు కలుగుతాయి. కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉండవు, కానీ ఆర్థికంగా ఎంత మంచి స్థితిలో ఉన్నా కానీ అనారోగ్య సమస్యలు వారిని వెంటాడుతూ ఉంటాయి. అలాగే మరికొంతమందికి కుటుంబంలో ప్రశాంతత ఉండదు, ఎందుకంటే కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి.
ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేకపోతారు. ఈ విధంగా అబద్ధాల కారణంగా కుటుంబంలో ప్రశాంతత లేకపోవడం, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం, ఇది మానసికంగా మిమ్మల్ని ఎంతగానో బాధకి గురి చేస్తూ ఉంటుంది. అలాగే పై స్థానంలో ఉన్నటువంటి అధికారుల వల్ల కూడా మీరు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అంటే మీరు రాజకీయ రంగంలో ఉన్నా సరే, లేకపోతే ఉద్యోగ జీవితంలో ఉన్నా సరే, వ్యాపార జీవితంలోనైనా సరే, మీ పై స్థానంలో ఉన్న వ్యక్తులతో కావచ్చు, లేకపోతే మీతో పాటు పనిచేసే వ్యక్తులతో కావచ్చు, మీ జీవితంలో చాలా రకాల సమస్యలు మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. ఈ విధంగా కూడా మీరు మానసిక ప్రశాంతత లేకుండా ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో అనేక కారణాల వల్ల మీరు మంచి వారిని ఆదరించాల్సిన పరిస్థితులు కూడా మీ ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే పరాయి స్త్రీల వల్ల ఈ రాశి పురుషులు మాత్రం అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా అప్పులు చేసి ఉన్నట్లయితే ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా మీరు పురోగతిని చూస్తారు. ఒకవేళ మీరు అప్పులు చేయకపోయినా కానీ మీ సంపాదన మీ ఖర్చులకే సరిపోతుంది. ఏమాత్రం కూడా పొదుపు చేయలేకపోతున్నారు. మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోలేకపోతున్నారు. అలాగే మీరు ఏదైనా వాహనం కొనుగోలు చేయాలి అనుకున్నా కానీ మీ కోరిక తీరడం లేదు. వీటన్నిటికీ కూడా కారణం మీకు సరిపడా డబ్బు రాకపోవడం. ఎందుకంటే ప్రతి మనిషికి జీవితంలో డబ్బు అనేది చాలా ప్రధానమైనది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి మనిషి మనుగడ సాధించడానికి డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. డబ్బు లేనిదే ఈ సమాజంలో బ్రతకడం చాలా కష్టం. కాబట్టి ఆ డబ్బు సంపాదన కోసమే ప్రతి మనిషి అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. కుంభరాశి వారు మీ జీవితంలో ఇటువంటి అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారా? ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం మీకు ఈ సమయంలో లభించబోతుంది. నవంబర్ ఇరవై రెండవ తేదీ అనేది మీ జీవితంలో చాలా కీలకమైన రోజనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు జీవితంలో ఈ చిన్న పని చేయడం ద్వారా మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య నుండి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి తన కృపా కటాక్షాలను మీ పైన కురిపించడానికి ఈరోజు మీకోసం ప్రత్యేకంగా ఎంపిక చేసుకుంది. కాబట్టి మీరు కనుక ఈ చిన్న పని చేశారంటే ఖచ్చితంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షలు మీకు తప్పకుండా కలుగుతాయి. తద్వారా అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో మీ యొక్క జీవితాన్ని గడపగలుగుతారు. అయితే దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటంటే కనుక నవంబర్ ఇరవై రెండవ తేదీ మీరు ఆ రోజు కాస్త ముందుగా నిద్రలేవండి. ఖచ్చితంగా సూర్యోదయాన్ని కంటే ముందే నిద్రలేవండి. ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి అలాగే సూర్యునికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత సూర్యుడికి నీటిని అర్ఘ్యంగా సమర్పించండి. ఇలా సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. ఆ తర్వాత మీరు పూజా మందిరాన్ని శుభ్రపరచుకొని ఆ పూజా మందిరంలో ఆవు నెయ్యితో దీపారాధన చేయండి.
అలాగే ఎరుపు రంగు పుష్పాలు కూడా లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఈ విధంగా ఉంచిన తర్వాత మీరు వంటగదిలోకి వెళ్ళి ఒక చిన్నపాటి బెల్లం ముక్కని తీసుకుని దాన్ని లక్ష్మీదేవి పటం ముందు నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని పఠించండి. ఇక చివరిగా అమ్మవారికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేయండి. ఆ తర్వాత మీ మనసులో ఉన్న బాధలను అమ్మవారికి చెప్పుకొని నమస్కారం చేసుకోండి. ఈ విధంగా పూజ పూర్తి అయిన తర్వాత మీరు పూజలో ఉంచినటువంటి ఆ బెల్లం ముక్కను తీసుకొని మీరు నోట్లో వేసుకోండి. ఈ విధంగా కనుక నవంబర్ ఇరవై రెండవ తేదీ అంటే శుక్రవారం రోజున మీరు ఈ బెల్లం పరిహారాన్ని చేయండి. బెల్లం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి మహాప్రీతికరం. అలాగే బెల్లం చాలా శ్రేష్టమైనది కూడా. ప్రతి ఒక్కరూ కూడా కొన్ని సందర్భాల్లో బెల్లంని బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటారు. బెల్లం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి పదార్థం. అలాగే తీపి పదార్థం కూడా. అంటే మీ జీవితంలో ఉన్నటువంటి చేదు అనుభవాలను మీకు దూరం చేసి తీపి అనుభవాలను మాత్రమే ఇస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు బెల్లం నైవేద్యంగా పెట్టి మీరు ఎప్పుడైతే దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారో అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే నవంబర్ ఇరవై రెండవ తేదీన లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించగలుగుతుంది. మీకు సుఖ సంతోషాలను ప్రసాదించాలని, ఇదివరకు మీరు పడుతున్న కష్టాల నుండి మిమ్మల్ని విముక్తులను చేయాలని ఆ అమ్మవారిని కోరుకోండి. అటువంటి సందర్భంలో మీరు ఖచ్చితంగా ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసుకుని స్నానం చేసి సూర్య భగవానుడికి నమస్కారం చేసి లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి, అలాగే లక్ష్మీదేవి పటం ముందు బెల్లం సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. తద్వారా మీరు ఖచ్చితంగా శుభవార్తలు పొందుతారు. మీ జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతూ ఉంటాయి. అలాగే మీ జీవితంలో మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి అంశాలు అనుకూలంగా ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులు ఆర్థిక పెరుగుదలను పొందుతారు. అలాగే ఉద్యోగ జీవితంలో ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరికకు తీరుతుంది. ఈ విధంగా మీ జీవితంలో మీరు ఏ కోరికలు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అప్పుల ఊబిలో ఉన్న వారి అప్పులన్నీ సమస్యలు తీరిపోతాయి. ఖచ్చితంగా మీరు జీవితంలో సకల సుఖాలను పొందగలుగుతారు. ఒకరి దగ్గర చేయి చాచే స్థితి నుండి ఒకరికి సహాయం చేసే స్థితిలోకి మీరు వస్తారు. అలాగే కుంభరాశి వారి జీవితంలో పెద్ద కల్లోలం, మూడు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. మరి అవేమిటో వెంటనే తెలుసుకొని ఇప్పుడే జాగ్రత్త పడండి. లేదంటే మీరు చాలా నష్టపోతారు. కుంభరాశి వారి జీవితంలో కల్లోలం సృష్టించే అతిపెద్ద సంఘటనలు ఏంటి? మరి వాటి నుండి మీరు ముందుగానే జాగ్రత్త పడడం ద్వారా మీ సమస్యల నుండి ఎలా బయటపడతారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు మొండి పట్టుదల గలవారిగా ఉంటారు. ఎవరికీ తల వంచరు. అందరిపైన ఆధిపత్యాన్ని చలాయిస్తారు. కుంభరాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు.
ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి న్యాచురల్గానే నాయకత్వ లక్షణాలు అలవడుతూ ఉంటాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి మరి ఆ యొక్క విషయాన్ని సాల్వ్ చేసుకుంటారు ఈ కుంభరాశి వ్యక్తులు. అలాంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు త్వరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువ ఆత్మాభిమానాన్ని అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ని కలిగి ఉంటారు. కుంభరాశి వారికి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా జీవించాలి అనే కోరికలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడూ ఓటమిని యాక్సెప్ట్ చేయరు. అలాగే ఈ విషయంలోనైనా సరే డిసప్పాయింట్మెంట్ అవ్వకుండా ఈ రాశి వారు ఉంటారు. ఎప్పుడు విజయపదంలో నడవడానికి ఇష్టపడతారు. కుంభరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం కష్టపడుతూనే శ్రమిస్తూనే ఉంటారు. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో పేరు సంపాదిస్తారు. వీరు మంచి పనులకు ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారని ముద్రపడుతుంది. ఎవరైనా వ్యక్తులు కుంభరాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవడం అనేది ఇంపాసిబుల్ అనే చెప్పాలి. తను నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే వీరు ఏమాత్రం కేర్ చేయరు. అలాగే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఫిర్యాదు చేసిన నూటికి తొంభై శాతం నిజమవుతుంది. వైఫల్యం చెందిన టెన్ పర్సెంట్ పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వలన ఎక్కువ మోసపోవడానికి అవకాశం ఉంది. కుంభరాశి వారు మొదటి నుంచి కష్టపడే తత్వం కలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపార విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీని వలన వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తాయి. ఎంతటి పనినైనా సరే సాధించగల విశ్వాసం వీరి సొంతమని చెప్పాలి. అలాగే ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన ఈ రాశి వారికి బాగా మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తులలో చిక్కులు ఎదురవుతాయి. సొంత ఊరిలో వదిలివేసిన బాధ్యతలు వీరి తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ళ వలన సమస్యలు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. కుంభరాశి వారికి వృత్తి, ఉద్యోగరీత్యా అజ్ఞాతవాసము, అల్పులను ఆశ్రయించుట ఉంది. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వీళ్ళ స్వయం నిర్ణయాధికారాన్ని కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. మీరు ఏ పని అప్పగించినా చాలా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. కుంభరాశి వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వారికి నష్టదాయకంగా మారుతుంది. దీని వలన వీరు అనేక చిక్కులను కొని తెచ్చుకుంటారు.
ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి వీరి అభిమానం దురాభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది. లేకపోతే కుంభరాశి వారి జీవితంలో మనం ముందే చెప్పుకున్నాం కదా, మూడు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయని. వెంటనే తెలుసుకుని జాగ్రత్త పడండి, లేదంటే మీరు చాలా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. అవును, మీరు విన్నది నిజమే. ఇక నుంచి మీ లైఫ్లో కొన్ని అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం అనేది అన్ని రాశుల వారిపైన ఎఫెక్ట్ చూపిస్తుంది. అయితే ప్రజెంట్ గ్రహాల సంచారం కుంభరాశి వారిపైన ప్రతికూల ప్రభావం చూపించబోతున్నాయి. అయితే గ్రహ సంచారం కారణంగా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనే కుంభరాశి వ్యక్తులు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే ఛాన్స్ ఉంది. ఈ రాశి జాతకులు రాబోయే రోజుల్లో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆర్థికంగా ఈ జాతకులు నష్టపోయే అవకాశం కనబడుతుంది. కుటుంబంలోనూ ఆర్థిక బాధ్యతల కారణంగా ఇబ్బందులు చోటు చేసుకుంటాయి. ఏ పని చేసినా సమర్థవంతంగా దృష్టి పెట్టి చేయలేరు. అలాగే పనితీరు మందగిస్తుంది. అలాగే వ్యాపారంలో సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయం మీకు కాస్త కష్టంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు ఆశిస్తున్న వారు మంచి ఉద్యోగ అవకాశాలు పొందలేరు. విదేశాలకి వెళ్ళాలనుకునే వారు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొత్త వ్యాపారాలు చేసే వ్యక్తులు కొద్దిపాటి లాభాలు పొందాలంటే కూడా విపరీతంగా కష్టపడాల్సి వస్తుంది. తీవ్రమైన పోటీని ఈ సమయంలో మీరు ఎదుర్కొంటారు. ఇలా ఎన్నో రకాలుగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబంలో సమస్యలు కూడా చోటు చేసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. కుటుంబ వాతావరణం వివాదాలకు కేంద్రంగా మారుతుంది. మీరు పనిచేసే చోట బెటర్ పర్ఫార్మెన్స్ చూపించలేకపోతుంటారు. సమస్యలను ఫేస్ చేయాల్సి వస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసే వారికి ఈ సమయం అనేది అసలు బాగుండదు. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్లు కూడా కలిసి రావనే చెప్పుకోవాలి. వ్యాపార భాగస్వామితో వివాదాలు చోటు చేసుకుంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఇది సరైన సమయం కాదు. ఆర్థికంగా అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ పని చేసినా ఆటంకాలు, పని జాప్యం జరుగుతుంది. ఇకపోతే ఈ సమయంలో కెరీర్ అంత మంచిగా ఉండదు. మీరు పనిచేసే చోట అంటే ఎక్కడైతే పనిచేస్తారో అక్కడ మీకు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు నిరాశజనకంగా ఉంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు ఈ సమయంలో కాస్త ఇబ్బందులు ఎక్కువగానే ఎదుర్కోవాల్సి ఉంటుందని జ్యోతిష పండితులు చెబుతున్నారు. ఉద్యోగాలు చేసేవారికి ఆకస్మిక ఉద్యోగ నష్టం లేదా ఉద్యోగ మార్పు సంభవిస్తుంది. ఈ సమయంలో కుంభరాశి వారికి తీవ్రమైనటువంటి స్ట్రెస్ను ఎదుర్కొంటారు. ఈ సమయంలో మీకు మీరుగా మీ యొక్క పరిస్థితులకు అనుగుణంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ముందుగా మీరు ఆలోచించి ఒక సరైన డెసిషన్కి రండి. మీ ఇష్టదైవాన్ని తలుచుకొని ఇంటి నుంచి బయట అడుగు పెట్టండి. అంతే తప్ప ప్రతి చిన్న విషయానికి బయటకు వెళ్ళకండి. అదేవిధంగా కుంభరాశి వ్యక్తులు గుండె ధైర్యంగా జాగ్రత్తగా ఉండవలసిన మరొక విషయం ఏమిటంటే, మీరు రాబోయే కాలంలో ఆస్తి పోగొట్టుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇది కాస్త టెన్షన్ పెంచే విషయమే అయినప్పటికీ ఇదే జరగబోతుంది. అవును, మీకు రావాల్సిన ఆస్తి కోర్టు కేసులు ఉంటే అది మీ నుంచి చేజారిపోయే అవకాశం ఉంటుందన్నారు జ్యోతిష్య పండితులు.
అలాగే ఒకవేళ మీ ఆస్తి అనేది కోర్టు తగాదాల్లో కనుక లేకపోతే మరొక విధంగా కూడా మీరు డబ్బు నష్టపోయే ఛాన్స్ కనబడుతుంది. కాబట్టి కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు మీ డబ్బు మీరు కాపాడుకోవడానికి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. మీరు ఈ విధంగా డబ్బును కోల్పోయే అవకాశం ఉందని అంటే మీ డబ్బు చోరీకి గురవుతూ న్యాయవాది పరుల పాలు కావచ్చు, లేదా మీ ఇంట్లో దోపిడీ జరిగే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి కుంభరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉంటూ మీ ఇంటి చుట్టుపక్కల తిరిగే వ్యక్తులను కనిపెట్టుకుంటూ ఉండండి. ఈ టైంలో మీకు ఏదైనా అనుమానం ఉంటే మీ డబ్బులు తీసుకెళ్లి వెంటనే బ్యాంకులో వేయండి. లేదంటే జరిగే నష్టం జరిగిన తర్వాత మీరు ఎంత బాధపడినా ఎటువంటి లాభం అనేది ఉండదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇప్పుడు మేము చెప్పిన విషయాలను దృష్టిలో ఉంచుకొని కుంభరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. చూశారు కదా, కుంభరాశి వారి జీవితంలో కల్లోలం సృష్టించే అతిపెద్ద సంఘటనలు ఏంటి, వాటి నుంచి బయటపడేందుకు గాను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాలను ఈరోజు మా వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారు. కాబట్టి కుంభరాశి వారు మేము చెప్పిన పరిహారాలను పాటిస్తే మీకు రాబోయే రోజుల్లో అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.